Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఇంకొక ముగ్గు ఇంకొక పొడుపు కథ చూద్దామా? ఈ ముగ్గుతో పాటుగా ఇప్పుడు ఈరోజు పొడుపు కథ ఏంటో చూద్దామా ఫస్ట్, లేదా నిన్న పొడుపు కథ యొక్క ఆన్సర్ చూద్దామా? నిన్న పొడుపు కథ యొక్క ఆన్సర్ చూద్దాం ఫస్ట్, తరువాత ఈరోజు పొడుపు కథ ఏంటో చూద్దామా? నిన్న పొడుపు కథ: నీకు తెలియకుండానే నేను ఎప్పుడు నిన్ను మార్చుతాను, నువ్వు చూసుకోపోతే నేనొక అజ్ఞాత శత్రువుని అని అడిగాను. దానికి ఏం ఆన్సర్గా ఉండొచ్చు? ఎవరైనా గెస్ చేస్తారా? దాని ఆన్సర్ వచ్చేసి టైం, సమయం. ఎందుకు అలా వచ్చింది? ఇప్పుడు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు డీటెయిల్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సమయం అని ఎందుకు వచ్చింది? సమయం ఎప్పుడు ఏమి సైలెంట్గానే ఉంటుంది. అది మనం పర్ఫెక్ట్గా వాడుకుంటే దానికి మనం ఫ్రెండ్స్, లేదా మనము టైం తగ్గట్టు మనం ఏమి చేయలేక టైం పాటికి టైం వెళ్తూ ఉంటే అప్పుడు ఏమి మనం టైంకి ఎనిమిస్ కదా. ఇంకా డీటెయిల్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఇప్పుడు మనం ఈరోజు పొడుపు కథ ఏంటో చూద్దామా? ఈరోజు పొడుపు కథ: ఒక్కసారి కోల్పోతే తిరిగి పొందలేము, నా విలువ నన్ను పోగొట్టినప్పుడే తెలుసుకుంటారు. ఏమిటది? మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసింటే కమెంట్స్లో చెప్పండి. ఇంకొకసారి చూద్దాం ఈరోజు పొడుపు కథ: ఒక్కసారి కోల్పోతే తిరిగి పొందలేము, నా విలువ నన్ను పోగొట్టినప్పుడే తెలుసుకుంటారు. ఏమిటది? మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసింటే కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఈరోజు పొడుపు కథ యొక్క ఆన్సర్ కావాలా మీకు? అయితే రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. ఇలాంటి మెలికల ముగ్గులు పొడుపు కథల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.